దేవుడు తను ఒక మందిర నిర్మాణం చేశాడు. భూమి ఆకాశములు అనేటటువంటి తన నివాస యోగ్యమైనటువంటి ఒక ఆలయ నిర్మాణం చేశాడు. 6 దినములు దానికి కావలసినటువంటి లైట్స్, రాత్రికొకటి పగలుకొకటి, దాన్ని అలంకరించటానికి కావలసినటువంటి చెట్లు, నదులు, జీవము రావటానికి కావలసినటువంటి అన్ని సదుపాయాలు చేసిన తరువాత మంచిది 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 అని నిర్మించినటువంటి ఈ భవనంలోనికి ఇప్పుడు తాను ప్రవేశించాలి. తాను ప్రవేశించాలి. కానీ ఆయన ఏం చేశాడు అనంటే తన చేత్తో మట్టిని తీసుకుని మనిషిగా చేసి శుద్ధీకరించి తన జీవమును లేదా జీవవాయువును ఊదాడు. ఊదినప్పుడు ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. ప్రాణ ప్రతిష్ఠ జరిగినటువంటి మనిషి ఇప్పుడు దేవుని స్వరూపము మరియు దేవుని పోలిక. దేవుని స్వరూపము దేవుని పోలిక అయినటువంటి మనిషి భూమి ఆకాశములు అనే మందిరములో ఆయన ఉంచాడు. ఉంచి ఈ మందిరమును నువ్వు ఎక్స్టెండ్ చెయ్యనన్నాడు. ఈ మందిరములో నేను ఏర్పరచినటువంటి కుశలత, నేను ఏర్పరిచినటువంటి ఆర్డర్, క్రమము, ఆ క్రమమును ఫలింపచేయి, అభివృద్ధి చెందించు, విస్తరింపచేయి, భూమిని నిండించు, దానిని లోబర్చుకుని ఏలు అని చెప్పాడు. నాకు ప్రతినిధివి నీవు, నా మూర్తివి నీవు, నా ప్రతిబింబానివి నీవు, నా ఇమేజ్ నువ్వు అని దేవుడు చెప్పాడు. ఇది దేవుని భావజాలం.